హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ partner ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, తన మనసులో మీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీ పార్ట్నర్తో మాట్లాడకుండా ఉంటే మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారు ఇప్పుడు మనం చూస్తాం. మీ partner నేమ్ మనసులో ఒకసారి తలుచుకోండి. ఇప్పుడు మన ఎవరినన్నా మీరు బాగా ఇష్టపడి ఉంటారు, కానీ వాళ్ళు ఇంకెవరి మొహంలో పడి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడమో, మీతో మాట్లాడకుండా ఉండడమో చేస్తూ ఉంటారు. అప్పుడు మీ మనసు బాధపడుతూ ఉంటుంది. యాక్చువల్గా వాళ్ళు మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తూ ఉన్నారు, ఇది చాలామందికి తెలియదు. ఇంకా ఎవరితోనో మీరంత పిచ్చి ప్రేమలో పడకుండా మీ మనసును వాళ్ళు స్ట్రాంగ్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనసు సున్నితంగా టెండర్గా అట్లుంటుందో, అంటే చిన్న వయసులో అది ఆ మన అట్లాంటి మనసు ఉండే వాళ్ళు ఈజీగా ప్రేమలో పడిపోతారు, ఈజీగా మోసపోతూ ఉంటారు. ఎప్పుడైతే మీ మనసు గట్టిపడుతుందో మీరు అంత త్వరగా ఎవరిని నమ్మరు. లాజిక్ మైండ్ అనేది మీకు డెవలప్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎవరైనా మీ లైఫ్లోకి వస్తే కూడా వీళ్ళతో మాట్లాడడం మనకు అవసరమా, వీళ్ళతో మాట్లాడితే అసలు ఏంటి, మనకు ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందా లేదా, లేకపోతే ఇంకేమన్నా వీళ్ళు మన గ్రోత్కి ఏమన్నా ఉపయోగపడతారా లేదా, ఇలాంటి లాజిక్ మైండ్ వచ్చేస్తుంది అనమాట ఎప్పుడైతే మనసు గట్టి పడుతుందో. అదే మీ మనసు గట్టి పడకుండా సున్నితంగా ఉండిందంటే ఈజీగా మీరు ప్రేమలో పడిపోయి ఎమోషనల్ బ్యాలెన్స్ లేకుండా ఉంటారు, త్వరగా మోసపోతారు, ఏడేస్తారు, డిప్రెషన్ అయిపోద్ది, దానివల్ల ఫిజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. మీ మనసు గట్టి పడే కొద్దీ మీకు లాజిక్ మైండ్ అనేది వచ్చేసి మీకు ఎవరు మీ లైఫ్లో ఉండాలి, ఎవరు ఉండకూడదని మీరే డిసైడ్ చేసుకుంటారు. మీ మనసు గట్టిపడేట్టు చేస్తారనమాట ఇట్లాగా ప్లే బాయ్ టైప్లో ఉండేవాళ్ళు. దానికోసమన్నా మీరు thanks చెప్పాలి వాళ్ళకి, మిమ్మల్ని అట్లా స్ట్రాంగ్ పర్సనాలిటీగా తయారు చేస్తున్నందుకు వాళ్ళు కదా. ఓకే, ఇప్పుడు మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారు, తన కరెంట్ సిచ్యువేషన్ ఏంటి చూస్తాం. Please angels give me accurate reading for my viewers. Me partner, what is your partner current situation? What is your partner current situation? Guilt feeling. ఈరోజు మార్నింగ్ కూడా మీ ఎనర్జీ ఎలా ఉందో అనేటప్పుడు ఇది వచ్చింది కార్డు. మీ partner చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. అంటే మీ వాల్యూ తెలుసుకోకుండా మిమ్మల్ని మోసం చేసిన దానికి బాధపడుతూ ఉన్నారు. మీరు ఎక్కడ తన లైఫ్లోంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ గురించి మీ partner ఏమనుకుంటున్నారు? మీ గురించి మీ partner ఏమనుకుంటున్నారు ఇక్కడ వేస్తున్నాను.
ఇక్కడ మీ partner గురించి మీరేమనుకుంటున్నారు? Mutual feelings. Okay, bottom of the deck devil. మీ partner బాగా స్ట్రాంగ్ ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ మీద, కానీ నెగిటివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, కానీ నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. తన మనసు ఒక టాక్సిక్ లాగా మారిపోయిందనమాట. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీకోసం రిస్క్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీరే తన జీవితంలో సంతోషాన్ని తీసుకొచ్చే ఒక సన్ షైన్ అనుకుంటున్నారు. తన ఇన్నర్ చైల్డ్ని మీరే టచ్ చేయగలరు. తన ఇన్నర్ చైల్డ్ ఏముందో మీకే తెలుసు. తన ఇన్నర్ చైల్డ్ని సంతోషం, హ్యాపీగా ఉంచడం మీకే తెలుసు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. కానీ మీ దగ్గరకు వస్తామా రామా అనుకుంటున్నారు. మీరు తను చేసి చేయటం లేదు, మీ ఎనర్జీలో మీరున్నారు అనుకుంటున్నారు. మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ ఎనర్జీని చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీ మాటల్ని, మీ కేరింగ్, మీ లవింగ్ అంతా మిస్ అవుతూ ఉన్నారు. తన వర్క్లో తను బిజీ అయిపోయారు. ఎందుకంటే లేకపోతే మిమ్మల్ని మిస్ అవుతా బాధపడుతూ ఉంటామని ఓవర్గా వర్క్ వర్క్ చేస్తూ ఉన్నారనమాట. తన మనసులో మీ మీద చాలా ఇష్టం ఉంది, కానీ ఓ పైకి చెప్పడం లేదు. మీకు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి, మీరే ఒక స్టార్ లాగా కనిపిస్తున్నారు, యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ మీరే అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు ఇక్కడి కార్డ్స్లో చూస్తాం. ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ ఏదో ఒక విషయంగా ఇన్సెక్యూరిటీ. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే మీకు చాలామంది అట్రాక్ట్ అవుతుంటారు, మీ దగ్గర చాలా చాయిసెస్ ఉంటాయి. అందుకే మీ పర్సన్కి ఒక ఇన్సెక్యూరిటీ వస్తుంది. మన మనల్ని దాటి వెళ్ళిపోతారేమో, మనల్ని ఇగ్నోర్ చేసేస్తారేమో, మనతో మాట్లాడరేమో అనుకుంటా ఉన్నారు మీ partner. మీతో రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు. మీ ఫొటోస్ చూస్తున్నారు రోజు, మీరిద్దరు చేసుకునే చాట్ చూస్తున్నారు, అండ్ మీ ఇద్దరు కలిసి గడిపిన క్షణాలు గుర్తు తెచ్చుకుంటున్నారు. అంతా రికలెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ రిలేషన్షిప్ ఎక్కడ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటా ఉన్నారు. టవర్ మూమెంట్ వచ్చేసింది. టవర్ మూమెంట్ వచ్చేసింది. మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయిపోయింది, ఇంకెప్పటికీ మీరు తన లైఫ్లోకి రారేమో అని మీ partner భయపడతా ఉన్నారు. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు మీరు. మీ చుట్టూ బౌండరీస్ పెట్టేసుకో ఉన్నారు. ఎవరు మిమ్మల్ని బాధ పెట్టకుండా చూసుకోవాలని మీరు అనుకుంటున్నారు. మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీకు హార్ట్ బ్రేక్ అయ్యింది, బాధపడుతూ ఉన్నారు మీరు. అంటే మీ partner లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని మీకు తెలిసింది. మీరు బాధపడుతూ ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. మీ partner మీకు అవసరమా వద్దా అని మీరు అనుకుంటా ఉన్నారు.
మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పార్ట్నరే మీ లైఫ్లోకి రావాలని. అప్పుడు కూడా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. ఇక్కడైతే మీ పార్ట్నర్ని మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్ చేసేసి ఉండొచ్చు. మీరు మీ చుట్టూ ఒక గిరి గీసుకొని దాంట్లోనే కూర్చో ఉన్నారు. నన్ను ఎవరు బాధ పెట్టకూడదు, నా నా హెల్త్ నేను కాపాడుకోవాలి, నా లైఫ్ నేను చూసుకోవాలి, నేను సంతోషంగా ఉంటే చాలు, ఎవరి దగ్గరికి వెళ్ళి నేను బాధపడాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీ partner థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టున్నారు. అంటే మీ partner వచ్చి పాస్ట్లో మీతో చాలా కేరింగ్గా, చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చిందో తను ఒక అపరిచిత వ్యక్తిలాగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే మీరు కొత్త పర్సన్ లాగా, మీరెవరో ఇంతకుముందు తనకు తెలియనట్లు, మీ ఇద్దరు మాట్లాడుకోనట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే లైఫ్లో నువ్వు ఇట్లుండు, అట్లుండు, అప్పుడే నువ్వు హ్యాపీగా ఉంటావు, ఇట్లా అడ్వైస్ చేయడం అనమాట. అంటే తనకి నీ మీతో ఏం సంబంధం లేనట్లుగా మీతో బిహేవ్ చేస్తూ ఉండడం, ఇవన్నీ మీరు తట్టుకోలేకపోతా ఉన్నారు. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న కనెక్షన్ అంతా మర్చిపోయి ఎవరో ఒక థర్డ్ పర్సన్ని ట్రీట్ చేస్తున్నట్లే మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు మీ పర్సన్. అందుకే మీ హార్ట్ బ్రేక్ అయింది, మీ చుట్టూ మీరు ఒక బౌండరీస్ పెట్టేసుకున్నారు. మీ పార్ట్నర్ని కూడా అవసరమైతేనే మాట్లాడతారు, లేకపోతే అవసరం లేదు. ఎమోషనల్ బ్యాలెన్స్ వచ్చేసింది ఇప్పుడు మీకు. ఎవరితో మాట్లాడితే మంచిది, ఎవరితో మా మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడితే టెన్షన్ ఎక్కువైపోతుంది, డిప్రెషన్ ఎక్కువైపోతుంది అని ఆలోచించి మీ చుట్టూ ఒక బౌండరీ పెట్టేసుకున్నారు. ఆ బౌండరీలోనే మీరున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీరు చేస్తుంది రాంగా రైటా అని ఆలోచిస్తున్నారు. వీలైనంత వరకు మీరు నీడీ పీపుల్ హెల్ప్ చేయడం, మీ నాలెడ్జ్ని వేరెవరికైనా షేర్ చేయడం, ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. అండ్ మనసులో ఎక్కడో ఒక పక్క మీ partner మీద మీకు ప్రేమ ఉంది, మీ partner మీ జీవితంలోకి వచ్చేస్తే బాగుండు, మీ partner వచ్చి మాట్లాడితే బాగుండు అని కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఒకరికి మన మీద ఎంత ప్రేమ ఉంది అనేది వాళ్ళు మనకి మనం వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు తెలీదు. మీరు ఎప్పుడైతే వాళ్ళని రిజెక్ట్ చేస్తారో అప్పుడు బయటపడుతుంది వాళ్ళకి మీ మనసులో ఎంత ప్రేమ ఉంది అనేది అప్పుడు బయటపడుతుంది. అప్పుడు వాళ్ళు ఏం ఫీలింగ్స్ చూపించకుండా థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారంటే ఇంకంతే, అక్కడ ఏం ప్రేమ లేనట్లే. వాళ్ళు మీ దగ్గరకు వచ్చేదానికి ట్రై చేయాలి, మీతో మాట్లాడగలగాలి. ఇలా చేస్తేనే వాళ్ళకి మీ మీద ప్రేమ ఉన్నట్టు. మీరు రిజెక్ట్ చేసినప్పుడు వాళ్ళు మిమ్మల్ని కామ్గా అలాగే వదిలేశారంటే మీరు వాళ్ళకి అవసరం లేదు అని లెక్క అనమాట. ఓకే, ఇద్దరు ఏమనుకుంటున్నారు?
ఇద్దరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు. మీ partner మీ లైఫ్లో చాలా చాయిసెస్ ఉన్నాయనుకుంటున్నారు, మీరు మీ partner లైఫ్లో చాలా చాయిసెస్ ఉన్నాయని మీరు అనుకుంటా ఉన్నారు. కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది ఉంది. ఎందుకంటే మీరిద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్, సోల్మేట్స్ మీ ఇద్దరు. అందుకే ఎన్ని గొడవలు వచ్చినా ఒకళ్ళనొకరు వదులుకోలేకపోతూ ఉన్నారు. మీకు మీ partner కావాలని అనిపిస్తుంది. మీరు మీ పార్ట్నర్ని వేరే వేరే రాంగ్ అకౌంట్స్ నుంచి ఫాలో అవుతున్నారు. మీ partner day to day లైఫ్లో ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అంతా గమనిస్తూ ఉన్నారు. మీ partner వచ్చి మీ partner కూడా మిమ్మల్ని అలాగే గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎమోషనల్ బాండింగ్ స్ట్రాంగ్గా ఉంది, సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయినారు మీ ఇద్దరు. మీరిద్దరు ఈ జన్మకి విడిపోరు. మీ partner మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరు. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాము వేరే డెక్లో. త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? Three of swords, shady, mysterious person. మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ని మిస్టీరియస్ పర్సన్, దానికి ఒక రహస్యమైన బిహేవియర్ ఉంది అని మీరు అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ హెర్మిట్ ఎనర్జీ ఎందుకు వచ్చింది? Hermit card, separation, reflecting, soul searching. Soul సర్చింగే, ఆత్మవిమర్శే. మీరు ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు, ఇప్పుడు సపరేషన్లో ఉన్నారు. ఏం కావాలి మీ మనసులో, మీ మనసును అడుగుతున్నారు, మీ ఆత్మను అడుగుతున్నారు, మీకేం కావాలి, అసలు మీ పర్సన్లో మీకేం నచ్చింది, ఎందుకు మీ పర్సన్ కావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. ఇలాంటి క్వశ్చన్స్ అంతా వేసుకుంటా మీరు రియలైజ్ అవుతా ఉన్నారు. మీ పర్సన్ మీకు ఎందుకు నచ్చుతున్నారు, ఎందుకు మీకు తను ఇంపార్టెంట్ పర్సన్, తన వల్ల మీకు ఎలాంటి సంతోషం వచ్చింది, తన వల్ల ఎలాంటి దుఃఖం వచ్చింది, ఈ పర్సన్ మన లైఫ్లో ఉండాల్సిన అవసరం ఉందా లేదా, ఇలాగా మీరు క్వశ్చన్స్ మీ ఆత్మకే క్వశ్చన్స్ వేసి ఆన్సర్స్ తీసుకుంటా ఉన్నారు. అది చాలా చాలా మంచిదనమాట. మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ ఇలాగ చేసుకున్నారంటే, ఆత్మవిమర్శ చేసుకున్నారంటే మీ పర్సన్ ఎంత ఎంతవరకు మీకు ఇంపార్టెంట్ పర్సన్, అసలు మీ పర్సన్ మీకు ఇంపార్టెంట్ పర్సనా కాదా అనేది మీకు తెలిసిపోతుంది. The magician energy, magician energy ఎందుకు వచ్చింది ఇక్కడ? Closing the cycle. మీ పర్సన్తో మీరు ఒక పక్క సైకిల్ క్లోజ్ చేసేసేయాలి అనుకుంటా ఉన్నారు, కానీ ఇంకొక పక్క ఏమంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటా ఉన్నారు. చూద్దాం ఏమొస్తుందో ఇంకా. క్వీన్ బీ, మీరు ఒక క్వీన్ బీగా ఉన్నారు, కాన్ఫిడెంట్గా ఉన్నారు, కెరియర్ ఫోకస్డ్గా ఉన్నారు. ఓకే, మీరు ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు, ఎమోషనల్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా మీరు ఇండిపెండెంట్గా ఉన్నారు.
మీరు మీ ఎనర్జీలో మీరున్నారు. కానీ ఒక్కొక్కసారి మీ పర్సన్ మీకు కావాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి వద్దు, ఈ రిలేషన్షిపే మనం క్లోజ్ చేసేస్తాం చాలు, ఇంకా ఈ రిలేషన్షిప్ వల్ల మనం పడిన బాధలు చాలు, ఇంకా వద్దు అనుకుంటున్నారు. కానీ ఏదో ఒక మూల ఇంకా మీకు ఈ రిలేషన్షిప్ కావాలి అనిపిస్తూ ఉంది. మీ పర్సన్ ఏమనుకుంటా ఉన్నారు? ఎందుకు ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది? ఎందుకు మీ పర్సన్ అంత ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు? సీక్రెట్ అకౌంట్స్, మీరు సీక్రెట్ అకౌంట్స్ ద్వారా తనని ఫాలో అవుతున్నారని మీ పర్సన్ తెలుసుకున్నారు, అందుకే ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి తన తనలో తన లైఫ్లో ఉండే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీరు ఎక్కడ తెలుసుకుంటారో అని మీ పర్సన్లో ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది వచ్చింది. లేదా మీ పర్సన్ సీక్రెట్ అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని స్పై చేయొచ్చు, మీరు ఏం చేస్తున్నారు ఇవన్నీ తెలుసుకుంటూ ఉండొచ్చు. సిక్స్ ఆఫ్ కప్స్, ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. I miss you card వచ్చింది, అందుకే మీతో రీయూనియన్ కావాలని మీ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. నేను చెప్పాను కదా, మీ మాటలు, మీ కేరింగ్ అంతా, మీ లవింగ్ అండ్ కేరింగ్ అంతా మీ పర్సన్ మిస్ అవుతున్నారు, అందుకే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ the tower moment ఎందుకు వచ్చింది? నో స్ట్రింగ్స్, బంధాలు లేని బంధం, అంటే మ్యారేజ్ లేకుండా రిలేషన్షిప్ కావాలని మీ పర్సన్ కోరుకున్నారు, అది మీరు నో చెప్పారు, అందుకే మీ మధ్య టవర్ మూమెంట్ వచ్చి మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయ్యింది. అంతే కదా, ఎవరికన్నా మ్యారేజ్ వచ్చి ఒక సెటిల్మెంట్ అనమాట, లైఫ్ సెటిల్ అవుతుంది. అట్లా కాకుండా రిలేషన్షిప్లో ఉండారంటే, జస్ట్ లివింగ్ టుగెదర్ అలాంటి రిలేషన్షిప్లో ఉండారంటే మీకు సేఫ్టీ సెక్యూరిటీ ఉండదు, వాళ్ళు ఎప్పుడన్నా వెళ్ళొచ్చు, మీరు క్వశ్చన్ చేసేదానికి లేదు. అందుకనే చాలామంది ఐటీలో ఉండేవాళ్ళు ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. అందుకనే చెప్తున్నాను, ఇలాంటి లివింగ్ టుగెదర్ రిలేషన్షిప్స్కి పోకొ పోవద్దు మీరు. ఇలా వెళ్ళారంటే మీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. మీకు ఇంకా మ్యారేజ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ చాలా మందిలో తగ్గిపోయింది దీనివల్లే. ఎందుకంటే వాళ్ళు మ్యారేజ్కి ముందరే జీవితం గురించి తెలుసుకునేసారు, ఇంకా మ్యారేజ్ వద్దు అంటే మ్యారేజ్ చేసుకుంటేనే వాళ్ళకి కావాలని లేదు కదా, ఎలాగన్నా మేము సంతోషంగా ఉండగలం, మాకు మ్యారేజ్ వద్దు అంటున్నారు. అది ఏజ్లో ఉండేటప్పుడు అలాగే అనిపిస్తుంది. ఓల్డ్ ఏజ్ అయిపోయిన తర్వాత మీకంటూ హెల్ప్ చేసేదానికి ఎవరన్నా కావాలి, మీకంటూ ఒక నలుగురు మనుషులు కావాలనిపిస్తుంది. అప్పుడు వెంటనే ఎక్కడి నుంచి రారు కదా, మీకు పిల్లలు, మీ లైఫ్ partner వీళ్ళందరూ మ్యారేజ్ చేసుకుంటేనే వస్తారు. ఏజ్ అయిపోయిన తర్వాత మీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మిమ్మల్ని చూసుకునేదానికి మనుషులు కావాలా? అట్లా అనుకో అందుకని మ్యారేజ్ వద్దు అనే కాన్సెప్ట్ని తీసేసేయండి. ఈ లివింగ్ టుగెదర్ కాన్సెప్ట్ తీసేసేయండి. మ్యారేజ్ చేసుకోండి. ఇలాంటి బంధం లేని రిలేషన్షిప్స్లో ఉండకండి. మీరు మ్యారేజ్ చేసుకుంటేనే ఆ రిలేషన్షిప్లో ఉండండి, లేకపోతే వద్దు, అంతే. అది మాత్రం కండిషన్ పెట్టండి. మ్యారేజ్ చేసుకుంటే రిలే నేను ఉంటా, నేను నిన్ను ప్రేమించగలను, లేకపోతే లేదు.
ప్రేమించేది కాదు, ప్రేమ ఎప్పుడూ ఉంటుంది. ఈ రిలేషన్షిప్లో ఉండగానో లేకపోతే లేదు అని చెప్పేసేయండి. Ten of swords, ten of swords ఎందుకు వచ్చింది ఇక్కడ? Under pressure, anxiety, decision, times running out. Me partner చాలా యాంగ్జైటీగా ఉన్నారు. మీరు ఎక్కడ ఈ రిలేషన్షిప్ క్లోజ్ చేసేసుకున్నారేమో, ఇంకా మీరు తనకు నమ్మక ద్రోహం చేసి వేరే ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉన్నారేమో అని మీ partner ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు ఇప్పుడు. ఓకే, కానీ ఇద్దరి మధ్య ఎమోషనల్ అటాచ్మెంట్ అయితే ఇద్దరికీ ఉంది. ఎందుకంటే మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్. మిస్అండర్స్టాండింగ్ వల్ల మీరు ఇప్పుడు వేరు వేరుగా ఉంటున్నారు. Okay, what is your person past, present, future? What is your person past, present, future? Me past, present, future. Me person పాస్ట్లో కింగ్ ఆఫ్ పెంటికల్స్, బాగా ఒక కింగ్ లాగే ఉండారనమాట. బాగా తన ఎనర్జీలో తనున్నారు, బాగా ఇన్కమ్ గెయిన్ చేస్తూ ఉన్నారు. తన ఒక రిచ్ పర్సన్ అనమాట. రిచ్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉన్నారు. మీకు సాలిడ్ ఆఫర్ కూడా ఇవ్వాలనుకున్నారు. ఇప్పుడు వచ్చి మీ మీద ఏదో కోపం ఉంది మీ పర్సన్కి. తన మనసులో ఒక మిస్అండర్స్టాండింగ్ చేసేసుకున్నారు. మీరు తనని కేర్ చేయటం లేదు, తనతో మాట్లాడటం లేదని మీ పర్సన్ కోపంగా ఉన్నారు. అండ్ ఫ్యూచర్ జగిలవుతుంటారు, మీతో మాట్లాడతామా వద్దా, లేదా తన లైఫ్లో ఇంకెవరన్నా ఉండొచ్చు, వాళ్ళకి మీకు కంపేర్ చేస్తూ ఉన్నారు. మీరు మంచోళ్ళ, వాళ్ళు మంచోళ్ళ, ఎవరికి మంచి క్వాలిటీస్ ఉన్నాయని కంపేర్ చేస్తూ ఉన్నారు. మీరు పాస్ట్లో మీరు కింగ్ ఆఫ్ వ్యాండ్స్లో ఉండే ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉండింది, రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా ఉండే మీ పర్సన్ అంటే మీకు. ఇక్కడ మీరు వచ్చి వృషభం, కన్యా, మకర రాశి అంటారు. సారీ, మీ పర్సన్ వృషభం, కన్యా, మకర రాశి అంటారు. మీరు వచ్చి మేషం, సింహం, ధనుసు రాశి అయి ఉండొచ్చు. అండ్ ప్రెజెంట్ మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని మీరు అనుకుంటున్నారు. In future five of pentacles అంటే సపరేషన్ వస్తుంది. ఆల్రెడీ సపరేషన్ ఉంది, ఆ సపరేషన్ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు, అందుకే మీ పర్సన్ అక్కడ జగిల్ అవుతూ ఉన్నారు. మీరు అందుకే ఎమోషనల్ అప్సెట్ అవుతూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ ఇద్దరికి ఛాన్స్ ఉంది, కానీ మీరు యూస్ చేయటం చేసుకోవటం లేదు. మీకు క్లారిటీ ఉండటం లేదు. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అన్న క్లారిటీ మీకు లేదు. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళ గురించి మీ పర్సన్ ఏమనుకుంటా ఉన్నారు చూస్తాం. అసలు వాళ్ళ గురించి మీ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి చూస్తాం. మీ పర్సన్ ఒక ఫ్రెండ్గా డీల్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, కానీ తను ఒక ఫ్రెండ్గానే ఉంది.
అంతకంటే ఇంకేం లేదు ఆ రిలేషన్షిప్లో. మీరేం ఎమోషనల్ అప్సెట్ అయిపోయి మూవ్ ఆన్ అయిపోవాల్సిన అవసరం లేదు. వావ్, మీరు మీ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ వచ్చేస్తారు మిమ్మల్ని వెతుక్కుంటా. థర్డ్ పార్టీని వదిలేసి మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. ఎందుకంటే మీరు తనని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ ప్రేమ కావాలి మీ పర్సన్కి. మీ ప్రేమ ఉంటేనే తను ఎన్ని పనులన్నా యాక్టివ్గా చేసేస్తారు. అంటే ఒక ఫీలింగ్, ప్రేమ అనేది ఒక ఫీలింగే కదా. మన మీద ఇంకెవరికన్నా ఇలాగంటే అన్కండిషనల్ లవ్ ఉంది, మన కోసం ఏమన్నా చేసేదానికి ఒక మనిషి ఉన్నారు అనిపించినప్పుడు మన మనసులో చెప్పలేనంత ధైర్యం వస్తుంది. లైఫ్లో ఏమన్నా నేను చేయగలను, ఏ సక్సెస్ అయినా నేను సాధించగలను నమ్మకం వస్తుంది. అలాంటి నమ్మకం మీకు రాబోతుంది. మీ పర్సన్ మీ దగ్గరికే రాబోతున్నారు. ఓకే, అట్ ప్రెసెంట్ మూమెంట్ me person మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, మేజర్ అర్కానా కార్డు వచ్చింది. The world card. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు? ఫోర్ నెంబర్ వచ్చింది. ఫోర్ అవర్స్ ఆర్ ఫోర్ డేస్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మీ పర్సన్ యాక్షన్ ఎలా ఉంటుంది? స్పై చేస్తూ ఉన్నారు ఆల్రెడీ. ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మీ పర్సన్? మీకు ఒక క్లారిటీ అనేది ఇస్తారు. పేజ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కాబట్టి మీకు క్లారిటీ ఇస్తారు. తను మిమ్మల్నే ప్రేమిస్తున్నాను అని క్లారిటీ ఇస్తారు. ఈ జగిలింగ్ స్టేజ్లో నుంచి, ఈ గందరగోళంలో నుంచి మిమ్మల్ని బయట పడేస్తారు మీ పర్సన్. ఓకే, ఇంకా ఏం చెప్తారు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి? వేరే కార్డ్స్లో చూస్తాం. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? I knew exactly what I was doing. నేనేం చేస్తున్నానో నాకు తెలుసు అంటున్నారు. I want to tell you how I feel. నేను నీ గురించి నేను ఏం ఫీల్ అవుతున్నానో నీతో చెప్పాలి అనుకుంటున్నారు అనుకుంటున్నారు చెప్పాలి అనుకుంటున్నారు. I'm afraid to contact you. నీతో నిన్ను మాట్లా నీతో మాట్లాడాలంటేనే నాకు భయంగా ఉంది అంటున్నారు. Just being near you is intoxicating. నీతో కొంచెం మాట్లాడితే చాలు మనసులో ఉండే భారం అంతా దిగిపోతుంది, నువ్వు అంతగా నన్ను నవ్విస్తావు అని చెప్తున్నారు మీ person. So many things remind me of you. నా చుట్టూ ఉండే చాలా విషయాలు నిన్ను గుర్తుకు తీసుకొస్తున్నాయి అంటున్నారు. I left you before you could leave me. నువ్వు నన్ను వదలక ముందే నేనే నిన్ను వదిలేసాను అంటున్నారు. I remember every detail of that day. మీరు కలుసుకున్న రోజు ఏమేం చేశారు అనేది ప్రతి ఒక్క విషయం నాకు ఇంకా గుర్తుంది అంటా ఉన్నారు.
I love you. నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను, నిన్ను మర్చిపోలేను. మన ఇద్దరం కలిసినప్పుడు మనం ఏమేం మాట్లాడుకున్నామో నాకు అన్నీ గుర్తున్నాయి. కానీ నేను నీతో నేను కలవాలంటే నేను భయపడుతున్నాను. ఎందుకంటే తను మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసేసుకున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చింది. ఆర్గ్యుమెంట్ అలా మాట్లాడుకునేటప్పుడే సడన్గా ఒక ఆర్గ్యుమెంట్ వచ్చేసి మీరిద్దరూ విడిపోయే టవర్ మూమెంట్ వచ్చింది అక్కడ. అందుకే మీరిద్దరు ఒక చిన్న విషయం ఒక చిన్న విషయాన్ని పెద్దది చేసుకొని విడిపోయే వాళ్ళు రియల్ లవ్ చేసేటట్టు కాదు. ఎంత ఎంత బాధ పెట్టినా మళ్ళీ కలవాలి అనుకోవాలి, అదే రియల్ లవ్ అనమాట. ఒక చిన్న విషయం ద్వారా అది పెద్దది చేసుకొని విడిపోయే వాళ్ళు వాళ్ళ మధ్య నిజమైన ప్రేమ ఉండదు. మీ పర్సన్ అనుకుంటున్నారు, చాలా విషయాలు నా చుట్టూ ఉండేది నిన్నే గుర్తుకు తెస్తున్నాయి, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు కావాలి, నువ్వు ఎక్కడ నన్ను వదిలేస్తావని నేనే నిన్ను వదిలేసాను, నేను ఎలా ఫీల్ అవుతున్నానో నేను నీతో చెప్పాలి, కానీ నాకు ధైర్యం ఉండటం లేదు నీ దగ్గరికి రావాలంటే, నేనేం చేస్తున్నానో నాకు తెలుస్తూ ఉంది కానీ ధైర్యం ఉండటం లేదు నీతో మాట్లాడాలంటే, కానీ నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నానని మీ పర్సన్ మీతో చెప్తున్నారు. నువ్వు నా పక్కన ఉంటేనే నాకు మనసు తేలిగ్గా అయిపోతుంది, అన్ని బాధలు నేను మర్చిపోతాను, నీ ప్రెజెన్స్ నాకుంటే, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు ఎప్పటికీ కావాలి అని మీ పర్సన్ మీతో చెప్తా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి, మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే you are losing me because of your behaviour అంటున్నారు. నీ బిహేవియర్ వల్లే నువ్వు నన్ను పోగొట్టుకున్న కోల్పోయావు అంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే your presence makes my day, come closer. నువ్వు నా దగ్గర ఉంటేనే నేను చాలా సంతోషంగా ఉంటాను, నాకు ఇంకా దగ్గరవ్వు అంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే your cute smile attracts me towards you, fascination. నీ చిరునవ్వే నన్ను నీకు అట్రాక్ట్ చేస్తూ ఉంది అని అంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే decision, it's time to decide something for the relation. ఇప్పుడే నిర్ణయం తీసుకో. మీ పర్సన్ సింహరాశి అయితే make promise, if you truly love me you will wait for me, I will be back అంటున్నారు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నా కోసం వెయిట్ చేయి, నేను వచ్చేస్తున్నాను అంటున్నారు. అండ్ మీ పర్సన్ కన్యా రాశి అయితే I'm in dilemma whether it's yes or no, confusion స్టేట్లో ఉన్నారు, మీకు ఎస్ చెప్తామా నో చెప్తామా అని. అండ్ మీ పర్సన్ తులారాశి పర్సన్ అయితే family, I'm busy with other responsibilities, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే you are my heart, మీకు I love you చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ధనుసు రాశి అయితే I accept you with all your flaws, you are my world అంటున్నారు. నీ ప్లస్ are మైనస్తో నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నువ్వు నా ప్రపంచం కాబట్టి అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే there is something that connects us all the time. ఏదో ఒకటి మన ఇద్దరి మధ్య కలిపి పెడుతుంది, వైబ్రేషన్, ఏదో ఒక వైబ్రేషన్ మనల్ని కలుపుతుంది అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే departure, I'm leaving from your life for many reasons. చాలా కారణాల వల్ల నేను నీ లైఫ్లోంచి వెళ్ళిపోతున్నాను అంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే no matter how much we fight, you stay on my mind twenty four into seven. ఎంత గొడవ పడినా నువ్వు నా మనసులో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటావు అని అంటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది is the reading for all signs. ఇప్పుడు నేను ఒక స్విచ్ వర్డ్ చెప్తాను. Please universe, give me my person back in my life. నా పర్సన్ నా లైఫ్లోకి వచ్చేసేయాలి, ఎప్పటిలాగే నా మీద ప్రేమతో ఉండాలి అని యూనివర్స్ని కోరుకోండి. Send me my person back into my life అని కమెంట్స్లో పెట్టండి. నా పర్సన్ నా లైఫ్లోకి వచ్చేసేటట్లు చూడండి అని మెసేజ్ పెట్టండి. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.